చాలా బీభత్సంగా గాలితో ఉంది. ప్రస్తుతానికి వర్షం అయితే లేదు. డాబా మీదకి వచ్చాము. ఎలా ఉంది డాబా మీద మొక్కలు ఉన్నాయి కదా, అది ఎలా ఉందో చూద్దాం అని చెప్పి ఇక్కడ చూస్తే చేలు చూసారా పడిపోయాయి. ఇలా పడిపోవడం వల్ల అయితే చాలా లాస్ వచ్చేస్తుంది. అసలు ఈ టయాన్ని అయితే ఇలా వర్షాలు అవి రాకూడదు, మనకు అవసరం లేదు అన్నప్పుడే వర్షాలు వస్తాయి, కావాలి అనుకున్నప్పుడు అయితే పడవు. ఇంకా మా మొక్కలు చూపిస్తానని చెప్పాను కదా, వాటి కోసం వచ్చాను నేను.
అది
ఇక్కడైతే కాకరపాదు వస్తుంది, అక్కడ బీరపాదు బొబ్బరపాదు వచ్చింది.
అదేంటి రాయి మొక్క పైన ఉంది? రాయి మొక్క పైన ఉందేంటి?
మీకు మా డ్రాగన్ ఫ్రూట్ చూపిస్తాను. ప్రస్తుతానికి బీరకాయలు అయితే లేవు, కోసేసాము. అక్కడక్కడ చిన్న పీపులు ఉన్నాయి అంతే.
ఇది వంగిపోయింది గాలికి, గాలికి వంగిపోయింది.
వంగిపోయింది మా డ్రాగన్ ఫ్రూట్ మొక్క చూడండి, గాలికి పడిపోయింది. అసలు ఎంత దారుణంగా వేస్తుందో గాలి, చూస్తున్నారు కదా. మాకే ఇలా ఉంది, ఇంకా సముద్రాలు గోదావరి దగ్గరలో ఉన్న వాళ్ళకైతే ఇంకా చాలా ఎక్కువ వస్తుంది. మాకు చేలు దగ్గర కదా, కొంచెం ఎక్కువగానే ఉంటుంది దాని ప్రభావం అయితే.
ఇది పడిపోయింది. ఇది నా వల్ల ఇలా వల్ల ఒక మొక్క ఇలా పడిపోయింది.
పడిపోయింది. ఇంకా ఏదన్నా వేసి పాతి గట్టిగా కట్టాలి.
ఇది ఊగిపోయినట్టుంది కర్ర తెగల
ఈ మొక్క ఏంటో మీకు ఎవరికన్నా తెలిస్తే కామెంట్ చేయండి. మాకైతే తెలియట్లా, ఉసిరి మొక్క అనుకుంటున్నాము.
వేయకుండా వచ్చింది.
ఇదేదో పిచ్చి మొక్కలండి, గడ్డి వచ్చేసింది, తీయాలి, ఇదంతా క్లీన్ చేసుకోవాలి, చాలా పని ఉంది. ఇక్కడైతే దొండపాదు పాతేమో, ఇక్కడ దొండపాదు, ఇక్కడ ఒక రబ్బ పాతేమో. ఇది మొన్న తీసాను, జస్ట్ అలా పెట్టా. చూసారా ఏర్లు, దానికి అదే సపోర్ట్ ఇచ్చేసుకుంటుంది. ఏరైతే చాలా పొడుగు, ఇగో గట్టిగా గ్రిప్ ఉండాలి కదా దానికోసం. అయినా సరే మేము ఇక్కడ కర్ర కట్టాంలేండి. బీరపిందులు అయితే చిన్న చిన్నవి ఉన్నాయి, ఇలా మురిగిపోతాయి, కొన్ని పాడైపోతాయి. ఇది పోయింది, ఇక్కడ ఇది పోయింది, ఇది దిష్టి తగిలిపోతాయి. ఇగో ఇది కూడా పోయింది, అందుకే కాయలు తగ్గినాయి. ఇదిగో ఇది కూడా చూడండి, పాలు
ఊగిపోయింది.
ఇగో ఇంకా పెరిగిపోయింది గాలి. మేము కూడా కిందకి వెళ్ళిపోవాలి, బాగా పెరిగిపోయింది.
మా జామ మొక్కలు చూపిస్తాను.
కరివేపాకు చెట్టు ఎక్కువ వచ్చింది.
మా కరివేపాకు మొక్క చూడండి, డాబా కంటే ఎత్తు వెళ్ళిపోయింది. వార్లకి వెళ్ళక ప్రస్తుతానికైతే జాంకాయలు అయితే ఏం లేవు. ఇవాళ అరటి అరటి మొక్క కొట్టాము, అరటికాయలు ఉన్నాయి.
చేయాలి కాదుగా
కరివేపాకు పైన చిగురు వచ్చింది, కింద కోసుకోవడానికి లేదు. ఇక అక్కడ సన్నజాజి ఉంది, సన్నజాజి
చాలా చాలా అదా ఆ డాబా ఎక్కేద్దాం వల్ల అదేమో అక్కడ ఆగిపోయింది.
సన్నజాజి డాబా ఎక్కిస్తానన్నాను, వెళ్ళిపోయి జామ చెట్టు మీద ఉంది.
అదేంటి ఎర్రజాకాయ? ఇది అది ఎర్రజాకాయ.
ఎర్రజాంకాయ కాదు, రౌండ్ కాయ.
మరి ఇది
అక్కడి నుంచి వర్షం వచ్చేస్తుంది,
అదిగో అక్కడ పడుతుంది, అక్కడ వర్షం పడుతుంది, ఇక్కడ పడుతుంది.
పొలాల్లో కనబడుతుంది వాన. వచ్చేద్ది ఇప్పుడు ఇటు.
మెల్లి పడుతుంది అక్కడ నుంచి.
మీకు కనిపిస్తుంది ఆ వీడియోలో, ఆ చివర వర్షం పడుతుంది. ఇప్పుడు మనకి వచ్చేస్తుంది కాసేపటికి ఇక్కడికి. వాతావరణం అయితే చాలా దారుణంగానే మారిపోతుంది. చేల్లో మాత్రం చాలా బాగుంటది చూడడానికి. అలాగే చాలా భయం కూడా పొలాల్లో. ఈ టయాన్ని అయితే అసలు వెళ్ళకూడదు పొలాలకి.
మళ్ళీ అలాగే పావు కనిపించిందిగా.
మొన్న పాము కనిపించింది. అలా కనిపిస్తాయిలేండి అప్పుడప్పుడు పాములు, ఇవన్నీ పొలాలు కాబట్టి. చినుకులు అయితే స్టార్ట్ అయిపోయింది, వచ్చేస్తుంది వాన, కొబ్బరి పడుతుంది, వచ్చేస్తుంది వచ్చేస్తుంది వాన. ఇంకా మా దగ్గరికి కిందకి వెళ్ళిపోవాలి. డాబా చూసారా ఎలా అయిపోయిందో వర్షానికి, నాసు కట్టేసింది. ఇదంతా కడుక్కోవాలి. వచ్చేసింది వాన, ఇంకా కిందకి వెళ్ళిపోతాం. మా అబ్బాయి ఇందాంచి డాబా మీదకి వెళ్దాం వెళ్దాం అన్నాడని వచ్చాను. అది అక్కడ పొలాల్లో చూడండి బాగా కనిపిస్తుంది వర్షం.
పడిపోతుంది పడిపోతుంది.
సరే వెళ్ళి పడదాం. చూసారా ఎలా ఉందో వాన. మా మావయ్య చేసే పొలాలుగా కనిపించేవి అక్కడ. పైపు కూడా వచ్చేస్తుంది, ఇప్పుడు వెళ్ళి నీళ్లు పట్టుకోవాలి. వర్షం కూడా వచ్చేసింది. పద తడిసిపోతాం, వెళ్ళిపోతాం, పద పద పద.
చూడ చెరు చెరు చూడు, అదిగో అదిగో
చెరువులు అదిగో వాన అక్కడ చూడు, గాలికి ఎలా వెళ్ళిపోతుందో. చేలో పొలాన్ని బాగా కనబడుతుంది వాన.
మరి చిలుకలు పల్లెటి పడుతుంది,
గాలికి వాన వెళ్ళిపోతుంది, పక్కకి వెళ్ళిపోతుంది.
చిలుకలు పల్లెటి పడుతుంది. అయితే
అదిగో ఫోన్ కూడా ఎగిరిపోయేలా ఉంది గాలికి, చాలా దారుణంగా ఉంది గాలి. అక్కడ ఏంటి అంత పెద్ద వర్షంలో పడుతుంది, మన దగ్గరేమో గాలికో పక్క పోతుంది.
ఎక్కడ కూడా అలాగే పడుతుంది.
అది చూడు చిన్నానమ్మ పాదులు ఆ పైన దూది చెట్టు పైకి ఎంత పైకి ఎక్కేసినాయో.
బాగా
చూడు ఆ వర్షం చూడు గాలికి అటు ఎలా వెళ్ళిపోతుందో.
దుమ్ముతో చూడు గాట
వచ్చేసింది వచ్చేసింది వచ్చింది, పెద్ద వాన వచ్చేస్తుంది. పద పద వెళ్ళిపోదాం, తడిసిపోతాం.
ఎదురుగా ఎదురుగా
ఎదురుగా వస్తుంది, తూర్పు నుంచి వస్తుంది, వచ్చేసింది. పద తడిసిపోతున్నాం, పద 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 తడిసిపోతున్నాను.
చాలా
వర్షం అయితే బాగా పెరిగిపోయింది, ఇంకా మేము కూడా కిందకి వెళ్ళిపోతాం, తడిసిపోతున్నాం.
కిందలేసి కిందలేసి పైకి పట్టుకున్నప్పుడు పైకి పట్టుకొని పైకి
ఎంత ఎలా అయిపోయిందో చూడండి మొత్తం. అది తీసేకు మళ్ళీ పెట్టలేం, వద్దు వద్దు అలా నిండని చాలు, పైపు తిప్పు నిండుతుంది
మళ్ళీ పెట్టవచ్చు. స్లోగా వస్తుంది.
చాలు. బకెట్లన్నీ పట్టుకుంటే సరిపోద్దిలే. కరెంట్ ఒకటి లేదు పొద్దుటి నుంచి, కరెంట్ వస్తే బాగుండు మోటార్ వేసుకుందు. మీరున్న ఏరియాలో ఎలా ఉందో ఏంటో, మాకైతే చాలా దారుణంగానే ఉంది. కరెంటు కూడా లేదు,
తగ్గిపోయింది అప్పుడే వాటర్ తగ్గిపోయింది.
వాన తగ్గిపోయింది, కిందకు వచ్చాము వర్షం ఆగిపోయింది. గాలి మాత్రం అలాగే ఉంది కానీ ఆ మబ్బు చూశారు కదా, ఆ మబ్బుతో వెళ్ళిపోయింది అలా వాన.
మళ్ళీ అది అక్కడ పడుతున్నట్టు.